Good morning మిత్రులారా. ఇప్పుడు ఈరోజు నేను జవహర్ లోని 8వ డివిజన్ Santhosh Nagarలో ఉన్నా. ఇక్కడ ఎంత ఘోరమైన పరిస్థితి ఉందంటే ఈ ద్వారం, ఈ రోడ్డు మనం చిన్నపిల్లలు డ్రైనేజీలో ఆడుతున్నారు. ఇది డ్రైనేజ్ అంటే చెరువు నుంచి వచ్చే నీళ్లు కానీ వర్షం నీళ్ళు కానీ కాదు, ఇది మొత్తం గలీజ్ నీళ్ళు అనమాట. ఇళ్ళలో వచ్చే డ్రైనేజ్ నీళ్ళు మొత్తం కలిపేసినారు. ఇక్కడ ఇల్లు చూస్తే అసలు నివాసం, వాళ్ళు ఇల్లు ఇడిచిపెట్టిపోయారు. ఇగో నీళ్లు చూస్తే ఇగో చూడండి మొత్తం ఇగో ఈ ఇంట్లో నీళ్ళు ఇట్లా దాదాపు ఒక 20-30 ఇళ్ళ నీళ్లు నిలిచి ఉన్నాయి. కానీ ఇక్కడ అసలు పట్టించుకునే నాయకుడు లేడు. మరి ఈరోజు Deputy mayor గారు ఇక్కడ నుంచి వాళ్ళు ఇక్కడ ప్రజలు వాళ్ళని కార్పొరేటర్గా వారిని గెలిపించినారు. ఆయన Deputy mayor అయ్యిండు. మరి ఆయన 10 ఏళ్ళ పరిపాలన, బీఆర్ఎస్ పరిపాలనలో వందల కోట్ల రూపాయలు వాళ్ళకు వచ్చినాయి. కానీ మరి ఇక్కడ ఏం అభివృద్ధి చేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించాల్సిన విషయం. రేపు పొద్దున ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. మరి ఏ ముఖం పెట్టుకొని మీరు ఇక్కడ ప్రజల్ని ఓట్లు అడుగుతారు అనేది మీరు ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. మనం ఇదే లైను ఇక్కడ ముందర చూడొచ్చు. ఇది Santhosh Nagarలో ఒక ప్రధాన రోడ్డు ఇది. ఈ రోడ్డులో ఈ నీళ్ళు ఎంత ఘోరంగా ఉన్నో చూడండి. ఇక్కడ బాల వికాస్ అనే కేంద్రం కూడా ఇక్కడ అధికారులు ఇది చేసినారు. ఇది కూడా Deputy mayor ఓపెన్ చేసిండు. ఇక్కడ ఎంత ప్రమాదకరంగా ట్రాన్స్ఫర్ ఉందో ఒకసారి మీరు చూడొచ్చు. ఇక్కడ చిన్నపిల్లలు నడుచుకుంటూ వెళ్ళి రేపు పొద్దున ఏమన్నా కరెంటు షాక్ కొట్టి చనిపోతే ఎవరు బాధ్యత వహిస్తారు? ఇక్కడ అధికారులు బాధ్యత వహిస్తారా, లేకపోతే ఇక్కడ ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి కార్పొరేటర్ బాధ్యత వహిస్తారా? ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ సీసీ రోడ్లు వేసినా కానీ ఇంత ఘోరంగా డ్రైనేజ్ మొత్తం లెట్రిన్ నీళ్లు అన్నీ ఇక్కడ నిలవడం వల్ల మొత్తము దోమలు, ఈగలు, నాగుంబాములు వస్తున్నాయట. పిల్లలు కొద్దిగా అయితే కాటేసి చనిపోయాయని చెప్పేసి ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. మరి ఇంత ఘోరంగా ఉన్నప్పటికీ మీరు ఏం చేస్తున్నారు? మీరు పాలకులు కాదా? ఇక్కడ నుంచి మీరు గెలిచిన వాళ్ళు కదా? మీకు బాధ్యత లేదా? ఈ రోడ్డు వేయించాల్సిన అవసరం మీకు లేదా? ఈ డ్రైనేజ్ క్లియర్ చేయాల్సిన అవసరం లేదా? మరి అధికారులు ఏం చేస్తున్నారు? ఈరోజు మున్సిపాలిటీ ఉన్నదా లేదా? గ్రేటర్లో కలిసినా కానీ మరి మీరు కనీసము శాశ్వత పరిష్కారం చేయకపోయినా కానీ ఈ రోడ్డు క్లీన్ చేయాల్సిన బాధ్యత మీకు లేదా అని చెప్పేసి ఈరోజు ప్రజల తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. ఈ కరెంటు ట్రాన్స్ఫార్మరు నిన్న మొన్న వర్షాకాలంలో నడుముల లోతు నీళ్లు ఉండేనట. మరి ఎర్తొచ్చి ఎవరైనా చనిపోతే ఎవరు బాధ్యత వహిస్తారు? ఎవరు బాధ్యత? అధికారుల, నాయకుల? ఈరోజు మీ అవసరం తీరిపోయింది, గెలిచినారు, సంపాదించుకున్నారు, పక్కకున్నారు. మరి వీళ్ళ సమస్యలు ఎవరు పరిష్కరించాలి? ఈరోజు సీసీ రోడ్ వేసినప్పుడు మరి ఈ డ్రైనేజ్ నీళ్ళు కానీ పైన చిన్నాపురం నుంచి వచ్చే నీళ్ళు కానీ ఎటు వెళ్ళాలనే ఆలోచన లేకుండా, కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు మరి ఈ రోడ్లు వేయడం జరిగింది. దానివల్ల ఈరోజు ప్రజలు అవస్థపడుతున్నారు. మరి ఈరోజు గ్రేటర్ హైదరాబాద్లో కలిసినాక కూడా ఈరోజు అధికార గవర్నమెంట్ మరి దీన్ని పరిశీలించి, అధికారులు పరిశీలించి మరి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ప్రజల తరఫున ప్రశ్నిస్తున్నా. Journalist Shankara Chary.